హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చింతకాయతోటి పల్చి పులుసు చేస్తున్నాండి. చింతకాయలను మంచిగా కడిగేసి ఉడకబెట్టాలి. స్టవ్ మీద ఉడకబెట్టుకొని పల్చి పులుసు చేసుకోవాలండి. చాలా ఈజీ. చింతకాయ పల్చి పులుసు గిట్ట బాగుంటుందండి. చింతపండు కంటే చింతకాయ పల్చి పులుసు చాలా బాగుంటుంది. ఇట్లా కాయలు ఇవి కడిగేసి పెట్టుకున్నానండి నేను స్టవ్ మీద. ఇవి ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత మంచిగా ఇవి ఒక ఇగో ఉడకబెడుతున్నా చూడండి స్టవ్ మీద. ఉడకబెట్టుకొని చల్లారినాక పల్చి పులుసు చేసుకోవాలండి. ఈజీ చింతకాయ పల్చి పులుసు గిట్ట చాలా టేస్టీ గిట్ట ఉంటుంది. ఏం వేయకున్నా సరే చాలా బాగుంటుంది. ఇక ఉడికిపోయినాయి చూడండి చింతకాయలు, తొందరగా ఉడికిపోతాయి. ఉడికినాక చల్లారినాక కొంచెం ఇట్లా పప్పు గుత్తితోటి ఇట్లా అనాలి. కొంచెం ఇట్లా అంటే పులుసు తొందరగా వెళ్ళిపోతుంది. తర్వాత ఇది వడపోసుకొని వడపోసుకొని పెట్టుకోవాలండి ఒక గిన్నెలో. ఇట్లా చేయితోటి ఇట్లా నలిపేసేయాలి. వాటర్ పోసుకొని ఇక చింతకాయ పలుచు పులుసుకు కావాల్సినవి ఇవన్నీ ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిరపకాయల కారము, కొత్తిమీర, సాల్టు, పసుపు, చక్కెర. కొంచెం చక్కెర వేసుకోవచ్చు, బెల్లం అయినా వేసుకోవచ్చు, చక్కెర అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. పులుసు తీసి పెట్టుకోవాలి. ఇగో ఇట్లా వాటర్ పోసేసి పులుసు తీసుకోవాలి. పులుసు ఇగో పులుసు కూడా పోసుకోవాలి అన్నట్టు. మనం చేయితోటైనా పోయొచ్చు కానీ తొక్కల్లాగా వస్తుంటుంది. కొంచెం నేను ఇట్లా జాలి పెట్టి పోసేసిన, వేరే గిన్నెలకు జాలి పెట్టి పోసేసినట్టు వాటర్ పోసేసి పులుసు తీసుకున్నాం. చాలా ఈజీ అండి ఇది ఇట్లా చింతకాయ పులుసు. పప్పుచారు చేయొచ్చు, పల్చి పులుసు చేయొచ్చు, పులుసుతోటే చట్నీ గిట్ట చేయొచ్చు. నువ్వులు గిట్ట వేసేసి చట్నీ చేస్తాం మేము, పచ్చిమిరపకాయలు చింతకాయ ఉడకబెట్టి గిట్ట. ఇది పులుసు తీసిన చూడండి. పులుసు తీసిన తర్వాత ఇగో సాల్టు, కొంచెం కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ, పచ్చిమిరపకాయల కారము, కొత్తిమీర వేసి ఇదంతా బాగా ఇట్లా పిసకాలనండి. చేయితోటి మొత్తం నలిపేసేయాలి. ఇగో కొత్తిమీర గిట్ట వేసేసి అంతా నలిపేసేస్తే పల్చి పులుసులు ఇట్లా అనాలి. కొంచెం మీదికేం చేయాలి, ఉల్లిగడ్డ పులుసులో కొంచెం ఇట్లా పిసికినట్టు అనేసి కలపాలి. ఉల్లిగడ్డ గిట్ట మంచిగా వేసుకోవాలి. చింతకాయ పల్చి పులుసు బాగా టేస్ట్ ఉంటుందండి. ఏమి వేయకున్నా సరే, నువ్వుల పొడి గిట్ట వేయకున్నా సరే అంత బాగుంటుంది ఇది.
టేస్ట్. పప్పుచారు అయినా చాలా బాగుంటుంది చింతకాయలు. ఇగో పచ్చిమిరపకాయల కారం గిట్ట ఇంట్లోనే కలిపేస్తున్నా చూడండి. అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిరపకాయల కారము, సాల్టు ఇవన్నీ తగినన్ని కలుపుకోవాలి. పులుపుని బట్టి చక్కెర గిట్ట వేసుకోవాలి. చక్కెర లేకుంటే బెల్లం గిట్ట వేసుకోవచ్చు, ఇష్టం ఏదన్నా వేసుకోవచ్చు. చక్కెర అయినా సరే బెల్లం అయినా సరే. ఇట్లా పులుసు అయిపోయినాక ఇది మీదికెంచేసేయాలి ఉల్లిగడ్డలు. కొంచెం ఒక రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను నేను, మీడియం సైజు. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి పల్చి పులుసు. ఉల్లిగడ్డ చూడండి బాగానే వేసిన ఉల్లిగడ్డ గిట. ఇదంతా కలిపేసినాక తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకున్న, కడాయి పెట్టుకొని కడాయి వేడైనాక ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి తాలింపుకు. ఇక ఆయిల్ వేసిన చూడండి, ఆయిల్ వేడెక్కాలి. చాలా బాగుంటుందండి. మేమైతే చిన్నప్పుడు చింతకాయలు మా తాన చెట్టు గిట్ల ఉండే మా ఊర్లో, చెట్టుకు తెంపుకొని అప్పటికప్పుడు అయినా కానీ చారు తినాలనుకుంటే పల్చి పులుసు చేసుకొని తింటుంటిమండి మేము. కర్రీ ఏదన్నా చేసినా కానీ చారు బాగుంటుంది చింతకాయ పల్చి పులుసు అని చేసుకునే వాళ్ళము. ఇగో జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు ఇటు వేసుకోవాలి తాలింపుకు. పచ్చి అయినా వేయచ్చు కానీ ఎండినే వేసుకోవాలి, బాగుంటుంది. పచ్చిమిరపకాయల కారం పల్చి పులుసులో కలిపిన కదనండి, అందుకే ఎండుమిరపకాయలు వేసిన. ఇక కరివేపాకు, పసుపు, పసుపు గిట్ట వేసుకోవాలి. పసుపు ఎంత ఈజీ ఇది, ఎవరైనా చేసుకోవచ్చు. ఇట్లా బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు అండి, ఇది చాలా ఈజీ. ఇక తాలింపుకి వస్తున్న చారు పల్చి పులుసు, పల్చి పులుసు రెడీ అయిపోయింది చూడండి. పల్చి పులుసు అయిపోయింది. ఇక స్టవ్ బంద్ చేసిన మీదికించి కొంచెం కొత్తిమీర గిట్ట వేసుకోవచ్చు. కొత్తిమీర బాగుండాలి, ఒత్తుగా ఉంటేనే బాగుంటుంది. అయిపోయింది చూడండి పల్చి పులుసు. వేరే గిన్నెలోకి తీసుకుంటే అయిపోయింది, రెడీ అయ్యింది పల్చి పులుసు. తెలంగాణ స్టైల్ ఇది పల్చి పులుసు, చాలా బాగుంటుంది చింతకాయ పల్చి పులుసు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు గిట్ట చేసుకొని చూడండి.